హిందువు బంధువులకందరికీ నా నమస్కారము. ఈ వీడియోలో అద్భుతమైన విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదే అక్షయ వటం అనగా వటవృక్షము. దీనినే మర్రి చెట్టు అంటారు. అంటే మహావృక్షం అని అర్థం అన్నమాట. సృష్టి వినాశనమైనంత వరకు ప్రపంచమంతా వినాశనమవుతుంది. కానీ వినాశనం కానివి రెండే రెండు స్థలములు. ఒకటి కాశీ, రెండు ప్రయాగ. ఇవి సృష్టి వినాశనములో నాశనము కానివి. అట్టి ప్రయాగరాజు తీర్థములో అక్షయవటమనే మహావృక్షమైన వటవృక్షం అనగా మర్రి చెట్టు నశించదు. అత్యంత శక్తివంతమైన ప్రభావవంతమైన చెట్టు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ మహావృక్షములో నివసిస్తూ ఉంటారు. అందుచేత ఆ వృక్షము ఎండిపోదు, నశించిపోదు, మునిగిపోదు. అయితే ప్రయాగలో ఈ మర్రి చెట్టు ఉన్నంత వరకు హైందవ ధర్మము నశించపోదు అని పరమత మతస్థులైన ముస్లిం మతస్థుడు ఆనాటి రాజైన అక్బరు దీనిని గ్రహించి దీనిని పూర్తిగా నాశనము చేసి భారతదేశములో హిందూ ధర్మము లేకుండా ఉండాలని మహాప్రతిజ్ఞ చేసిన పరమ దుర్మార్గుడు. అతను తన సైన్యముతో ఈ మహావృక్షమును నరికించి వేశాడు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ మహావృక్షము రెండంత శక్తుడై మహావేగంతో మళ్ళీ చిగురించి తన రూపానికన్నా రెండు రెట్ల రూపాన్ని తిరిగి ధరించింది. ఆ శక్తిని గ్రహించిన అక్బర్ చక్రవర్తి తాను పూర్తిగా ఓడిపోయినానని తన పర్షియన్ భాషలో వ్రాసుకొని చాలా బాధపడ్డాడు. అతను చనిపోయిన తర్వాత జహంగీర్ ఆ చరిత్రను విని తాను కూడా ఆ మహావృక్షాన్ని మొదలుతో పాటు నరికించి వేసి భగభగా మండుతున్న వేడి నూనెని ఆ చెట్టు పైన వేశాడనమాట. దానితో ఆ చెట్టు పూర్తిగా నశించిపోతుందనే భావనలో ఉన్నాడు. కొంతకాలం తర్వాత ఆ మహావృక్షము మూడంతల శక్తి వేగంతో మళ్ళీ చిగురించి తన శక్తిని విజృంభిస్తూ యథావిధి కన్నా మూడు రెట్ల శక్తితో తిరిగి మర్రి చెట్టు పెరిగి పెద్దదైంది. తాను ఘోరముగా అవమానము పాలైనానని మహా చింతిస్తూ ఆ చింతతో మరణించినాడనమాట. అయితే ఇంతటి ప్రతిభాశక్తివంతమైన ఈ మర్రి చెట్టుని ప్రతి భక్తుడు ప్రయాగ తీర్థమును దర్శిస్తూ స్నాన సంధ్యాదులు చేస్తూ అత్యంత నిష్ఠతో ఈ మర్రి చెట్టును తాను నమస్కరిస్తూ జన్మరాహిత్యాన్ని, ముక్తిని, మోక్షమును పొందుతారు. అందుచేతనే మహావిష్ణువు ప్రజలకు, తన భక్తులకు, ప్రపంచానికి అందరికీ తెలియజేయాలని తాను ఈ విధముగా తెలియజేశాడు.
అది అది ఏ విధముగానంటే మనం ఇప్పుడు తెలుసుకుందాం. త్రివేణి మాధవం సోమం భరద్వాజం చ వాసుకీ వందే అక్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం ప్రయాగం తీర్థనాయకం అని వర్ణించినారు. మిత్రులందరికీ నా ఒక్క విన్నపము, మనం ఒక ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియో ద్వారాగా మీతో నా మాట.